అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ. మన స్టార్స్కి ఏమైంది? ప్రస్తుతం టాలీవుడ్ స్టార్స్ అందరి మీద కొంత కాంట్రవర్సీ క్రియేట్ అవుతా ఉంది, నడుస్తూ ఉంది. దీనికి కారణం వాళ్ళు మీడియా ముఖంగా లేదంటే కొన్ని కొన్ని వేదికలపైన చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్ వాళ్ళ క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా ఉంది. అయితే వాళ్ళు ఎదిగిన విధానం కావచ్చు, సినిమా రంగానికి వాళ్ళు చేసిన కృషి కావచ్చు, ఇది ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శప్రాయమే. కానీ కొంత ఏజ్ వచ్చిన తర్వాత, ఇంత ఒక స్టార్డమ్ క్రియేట్ అయిన తర్వాత, వాళ్ళే సినిమా ఇండస్ట్రీకి పెద్దలు అని చెప్పుకున్న తర్వాత వాళ్ళు మీడియా ముఖంగా వేదికలపైన చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్, లేదంటే వాళ్ళ సహనటుల వద్ద వాళ్ళ కో యాక్టర్స్కి ఇస్తున్నటువంటి రెస్పెక్ట్ కావచ్చు, ఆ మైక్ పట్టుకున్న తర్వాత వాళ్ళు చేస్తున్నటువంటి ప్రతి కామెంట్ కూడా కొంత మర్యాదపూర్వకంగా ఉండాలి, కొంత సమాజానికి కూడా కొంత మెసేజ్ ఇస్తున్నట్టే ఉండాలి తప్పితే ఏ చిన్న నోరు జారినా కూడా దాన్ని కాంట్రవర్సీ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మన యూట్యూబ్ ఛానల్లో కూడా చూస్తాం, విపరీతమైన థంబ్నైల్స్ పెట్టి కొంత ట్రోల్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్య కాలంలో మెగాస్టార్ చిరంజీవి గారు చేసినటువంటి కొన్ని కామెంట్స్, వారసత్వం గురించి ఆయన బ్రహ్మానందం అనే మూవీ ఈవెంట్లో చేసిన కామెంట్స్ విపరీతంగా ట్రోల్ అయిపోయింది. దానిపైన కిరణ్ బేడి లాంటి వాళ్ళు కూడా స్పందించడం జరిగింది. అంటే ఇంట్లో ఉంటే, అంటే వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా మహిళలే ఎక్కువ కాబట్టి నెక్స్ట్ రామ్ చరణ్ కూడా క్లింకారా అని ఒక డాటర్ పుట్టడం జరిగింది ఈ మధ్య కాలంలో, చాలా సంతోషం. అది మెగా అభిమానులంతా కూడా చాలా సంతోషించారు. అయితే ఈ వాళ్ళ ఇంట్లో ఉన్న ఎక్కువ మంది మహిళలను ఉద్దేశించి మెగాస్టార్ చిరంజీవి గారు చేసినటువంటి కామెంట్స్ ఆయన పర్సనల్ అవి, కానీ బయట ఈవెంట్లో చేయడం వల్ల ఇది వివాదాస్పదమైంది. ఏ రకంగా చేశారంటే, మా ఇంట్లో ఉండి నేను ఒక లేడీస్ వార్డెన్ అని హాస్టల్కి వార్డెన్లా ఉన్నట్టు ఉంటుందని చెప్పేసి ఆయన చెప్పడం కామెడీగానే చెప్పారు, అంతవరకు ఓకే. కానీ వారసత్వం గురించి, లెగసీ గురించి ఈసారైనా రామ్ చరణ్ అబ్బాయిని కనమని చెప్పాను నేనంటూ మెగాస్టార్ చేసినటువంటి కొన్ని కామెంట్స్ విపరీతంగా వైరల్ అయ్యాయి. అంటే వారసత్వాన్ని అమ్మాయిలు కొనసాగించరా అని చెప్పేసి చాలామంది నటులు, నటీమణులు, ఇండస్ట్రీలో ఉన్న చాలామంది దానిపైన రియాక్ట్ అవ్వడం జరిగింది. కొంతమంది సోషల్ మీడియా వేదికగా మాట్లాడితే, కొంతమంది చిరంజీవి కామెంట్స్ని యూట్యూబ్ ఛానల్ ద్వారా వైరల్ చేసే ప్రయత్నం చేశారు. అంటే వారసత్వాన్ని అమ్మాయిలు కొనసాగించరా, అమ్మాయిల మీద అంత చిన్న చూపేంటి, మహిళల మీద అంత చిన్న చూపేంటి, మెగాస్టార్ రేంజ్లో ఉండి ఆయన ఇలాంటి కామెంట్స్ చేయటం ఏంటి అని కూడా వాళ్ళు అనడం జరిగింది. సో ఒకసారి మెగాస్టార్ గారు చేసినటువంటి కామెంట్స్ ఒకసారి చూద్దాం మనం.
ఇంట్లో ఉన్నప్పుడు అలా నాకు మా గ్రాండ్ డాటర్స్ ఉన్నట్టు ఉండదు, ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా ఉంటుంది నాకు. లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా చుట్టూ ఆడపిల్లలే, ఒక్క మగాడు. అరే చరణ్ ఈసారికైనా సరే ఇంకొక అబ్బాయిని కనరా, మనం మన లెగసీ కంటిన్యూ అవ్వాలని కోరిక. తనకి అసలు ఈ ముద్దు ఈ అమ్మాయి అంటే మళ్ళీ ఇంకో అమ్మాయిని అంటాడేమో నా భయం.
అసలు దీనిపైన కిరణ్ బేడి లాంటి ఒక అధికారి కూడా దీనిపైన స్పందించడం జరిగింది. చిరంజీవి గారికి కౌంటర్ వేసే ప్రయత్నం చేశారు. అది కూడా ఆ ట్వీట్ కూడా ఒకసారి చూద్దాం మనం. ఇది Kiran Bedi counter Chiranjeevi. Please start believing and realizing that a daughter too is a legacy and no less. అంటే అబ్బాయిల కంటే అమ్మాయిలేం తక్కువ కాదు, వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళటంలో అబ్బాయిల కంటే అమ్మాయిలేం తక్కువ కాదు, ప్లీజ్ దీన్ని నమ్మండి ఇక్కడి నుంచి అయినా. మెగాస్టార్ చిరంజీవి గారు, please learn from parents who brought up their daughters to make a place for themselves and where well cared for them and made their families proud. మీరు ఇట్లాంటి కుటుంబాల నుంచి దయచేసి నేర్చుకోండి మెగాస్టార్ చిరంజీవి గారు అంటూ కిరణ్ బేడి గారు చెప్పడం జరిగింది. ఎవరైతే అమ్మాయిల్ని పెంచి పెద్ద చేశారో, ఎవరైతే దేశానికి ఉపయోగపడే విధంగా లేదంటే వారి కుటుంబం గర్వపడే విధంగా చేయగలిగారో వాళ్ళ నుంచి ఆదర్శాన్ని పొందండి అంటూ కిరణ్ బేడి మెగాస్టార్ చిరంజీవికి కౌంటర్ వేసే ప్రయత్నం చేశారు. So equally made lives better whoever they work for or served. చూసాం కదా, మెగాస్టార్ చిరంజీవి గారికి కౌంటర్ వేసే ప్రయత్నం ఇది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు చేసినటువంటి ఆ కామెంట్స్ పైన కిరణ్ బేడి గారు స్పందించడానికి ఇంకా చాలా మంది సోషల్ మీడియా వేదికగా కొంతమంది కామెంట్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత మెగాస్టార్ దీనిపైన స్పందించలేదు, అది అక్కడితో సర్దుకుమనింది. కానీ మెగాస్టార్ రేంజ్లో ఉన్నటువంటి, అంటే ఆ స్థాయి సినిమా పెద్దగా ఉన్నటువంటి ఆ స్థాయి వ్యక్తి కూడా వారసత్వం గురించి అమ్మాయిలు ఉద్దేశించి అమ్మాయిలు వారసత్వంలో కాకుండా అబ్బాయిలే వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్ళగలరు అంటూ చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఖచ్చితంగా బాధాకరం. ఇక్కడి నుంచైనా అలాంటివి రాకుండా ఉండాలని కోరుకుందాం. వయసు పెరగటం వల్లే వీళ్ళు స్టేజ్ పైన ఏం మాట్లాడుతున్నారో కొన్నిసార్లు వారికి అర్థం కాని పరిస్థితి నెలకొంటుందా, లేదంటే ఇతర నటీనటులతో వాళ్ళకున్న ఆ సాన్నిహిత్యమే అలాంటి కామెంట్స్ చేయడానికి దారితీస్తుందా అనేది కూడా కొంత ఆలోచించాల్సిన విషయం. కానీ ఏదేమైనా ఇలాంటి కామెంట్స్ చేయడం వల్ల వాళ్ళ క్రెడిబిలిటీ కొంత తగ్గుతుంది, వారిపైన ఉన్నటువంటి ఆ మర్యాద కొంత తగ్గే అవకాశం ఉంది అనేది కూడా చూడాలి. నెక్స్ట్ ఇక కమల్ హాసన్ తగ్ లైఫ్ సినిమా ప్రమోషన్లో భాగంగా కన్నడ భాష పైన చేసినటువంటి కొన్ని కామెంట్స్ ఈ మధ్యకాలంలో ఎంత వైరల్ అయ్యో మనందరం చూసాం. అయితే తన అదే కమల్ హాసన్ చేసినటువంటి ఆ కాంటెక్స్ట్ వేరు, కానీ దీన్ని కొంత వక్రీకరించారు, దీన్ని పక్కదోవ పట్టించారు, కన్నడ ప్రజలు దీన్ని అర్థం చేసుకోలేకపోయారు అనే విధంగా ఆయన సమర్థించుకునే ప్రయత్నం చేశారు. ఈ తగ్ లైఫ్ ప్రమోషన్లో కన్నడ భాష తమిళ భాష నుంచే పుట్టిందని చెప్పేసి కమల్ హాసన్ అనడం విపరీతమైనటువంటి గందరగోళాన్ని సృష్టించింది. కన్నడలో తగ్ లైఫ్ సినిమాని బ్యాన్ చేసేదాకా వెళ్ళింది. కమల్ హాసన్ కర్ణాటక హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు కూడా కమల్ హాసన్కి చీవాట్లు పెట్టింది. మీరు చేసినటువంటి కామెంట్స్ ఖచ్చితంగా సమర్థించదగినవి కాదు, అయినా కూడా మీరు కోర్టుని ఎందుకు ఆశ్రయించారు సారీ చెప్పమంటే అని చెప్పేసి కమల్ హాసన్ని ప్రశ్నించడం జరిగింది కోర్టు. దీనికి కమల్ హాసన్ కౌంటర్ ఇచ్చారు. న్యాయస్థానానికి ఆయన కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. న్యాయస్థానానికి నేను తప్పు మాట్లాడలేదు, సో నేను క్షమాపణ చెప్పను. నా సినిమాని బ్యాన్ చేసినా సరే నేను క్షమాపణ చెప్పను, ఎందుకంటే నేను అన్న కాంటెక్స్ట్ వేరు, వారు అర్థం చేసుకున్న కాంటెక్స్ట్ వేరు. సో ఇక్కడ కమల్ హాసన్ చేయాల్సినటువంటి కామెంట్స్ ఏంటంటే తమిళ భాష కన్నడ భాష సిస్టర్స్ లాంటివి అనే విధంగా ఆయన కామెంట్ చేస్తుంటే ఓకే. కానీ తమిళ భాష నుంచి కన్నడ భాష పుట్టిందంటే ఖచ్చితంగా కన్నడికులకు ఖచ్చితంగా ఆగ్రహం రావడంలో తప్పులేదు. సో ఇదే కర్ణాటక హైకోర్టు కానీ కర్ణాటక హైకోర్టు కూడా చెప్పింది అదే, కన్నడ ప్రజలు మిమ్మల్ని సారీ అడగడంలో తప్పులేదు, సో మీరు సారీ చెప్పండి అంటూ కూడా కమల్ హాసన్ అడిగితే కమల్ హాసన్ దానికి ససేమిరా అన్నారు, సారీ చెప్పలేదు. ఆ తర్వాత తగ్ లైఫ్ సినిమా రిలీజ్ అయిపోయింది, అది పెద్దగా ఆడలేదు, అది వేరే విషయం. సో అక్కడ పక్క మెగాస్టార్ చిరంజీవి, ఇక్కడ కమల్ హాసన్, ఇలాంటి పెద్ద పెద్ద నటులు. నెక్స్ట్ ఇక రాజేంద్ర ప్రసాద్. ఇక రాజేంద్ర ప్రసాద్ గురించి ఈ మధ్య కాలంలో ముఖ్యంగా రాబిన్ హుడ్ సినిమా నుంచి ఇప్పుడు నిన్నటి వరకు సినిమా వేదికలపై రాజేంద్ర ప్రసాద్ వైఖరి లేదంటే ఆయన చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్ విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి. ఒకసారి ముందు రాజేంద్ర ప్రసాద్ గారు ఎవరెవరిని ఉద్దేశించి ఏమేం చేశారో ఒకసారి చూద్దాం. దాని తర్వాత ఆయన ఇక నుంచి ఇలా చేయను, ఎవరిని అమర్యాదగా మాట్లానంటూ చెప్పేశారు. దానికి ముందు ఒకసారి ఆ వీడియోలు చూద్దాం మనం.
గారిని పట్టుకొచ్చారు. ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు, క్రికెట్ ఆడవయ్యానంటే ఆడతాడు. దొంగ ముడాడు మామూలుడు కాదు నీడు. ఏయ్ వే వార్నర్, బీ వార్నింగ్.
చూసాం కదా వార్నర్ను ఉద్దేశించి చేసినటువంటి కామెంట్స్ అవి. ఇది కూడా విపరీతమైన ట్రోల్ అయింది. రాజేంద్ర ప్రసాద్కి ఒక విదేశీ ఆటగాడు మన దగ్గరకు వచ్చి మన తెలుగు సినిమాలు నటిస్తే అతన్ని అమర్యాదగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ రాజేంద్ర ప్రసాద్ గారు అంటూ సోషల్ మీడియా వేదికగా రాజేంద్ర ప్రసాద్ గారిని ప్రశ్నించడం జరిగింది, విపరీతంగా ట్రోల్ చేయడం జరిగింది. ఆ తర్వాత దానికి ఆయన దాన్ని కొంత సమర్థించుకునే ప్రయత్నం చేశారు, లేదంటే దానికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అది అక్కడితో సద్దుమరిగింది. ఆ తర్వాత మళ్ళీ దాని గురించి ఎవరూ లేపలేదు. కానీ ఆ తర్వాత రాజేంద్ర ప్రసాద్ గారు ఇటీవల కాలంలో రీసెంట్గా కమీడియన్ అలీని ఉద్దేశించి మీడియా ముఖంగా ఒక వేదికపై నుంచి అమర్యాదగా మాట్లాడటం, అది కూడా ఒక బూతును ఉపయోగించి మాట్లాడటం విపరీతంగా ట్రోల్ జరిగింది రాజేంద్ర ప్రసాద్ మీద. ఆ తర్వాత అదే వేదిక నుంచి నటీమణి రోజా గారి గురించి కొన్ని చేసినటువంటి వ్యాఖ్యలు, తనను కూడా నేనే హీరోయిన్ చేశానంటూ ఒక మర్యాదపూర్వకంగా కాకుండా తన స్టైల్లో చెప్పడం అనేది, అంటే ఇక్కడ రాయం ప్రసాద్ గారికి ఆ నటులకి ఉన్న సాన్నిహిత్యం అదై ఉండొచ్చు, ఆ బాండింగ్ వేరే ఉండొచ్చు. అంటే ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతున్నారు కాబట్టి, సినిమా ఇండస్ట్రీలో ఎన్నో ఏళ్లుగా వారి సేవలు అందిస్తున్నారు కాబట్టి వారికి మధ్యలో కొంత బాండింగ్ అయితే ఉండుండొచ్చు. కానీ ఒక వేదిక ముందు లేదంటే ఒక వేదిక పైన ఒక మీడియా ముఖంగా నలుగురు ఉన్నప్పుడు మర్యాద ఇవ్వటం అనేది ఖచ్చితంగా జరగాల్సిన పని. కానీ రాయం ప్రసాద్ గారు ఆ చొరవ తీసుకొని ఆ సాన్నిహిత్యాన్ని, ఆ బాండింగ్ని మధ్యలో పెట్టుకొని ఇతర నటీనటులను అమర్యాదగా మాట్లాడారు అనేది విపరీతంగా ట్రోల్ జరిగింది. రాయం ప్రసాద్ గారు దానికి మా వివరణ ఇవ్వకపోయినా అలీ గారు దానిపైన మాట్లాడడం జరిగింది. ఒకసారి అలీ గారు రాయం ప్రసాద్ చేసినటువంటి కామెంట్స్ పైన అలీ గారు ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అలీ గారు ఏం చెప్పారో ఒకసారి విందాం.
అందరికీ నమస్కారం అండి. నిన్న కృష్ణారెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఈవెంట్లో అనుకోకుండా ఆయనకి మాట తుల్లింది, అది సరదాగా అని. బట్ ఏంటంటే దీన్ని తీసుకొని మీడియా మిత్రులు దీన్ని కొద్దిగా వైరల్ చేస్తున్నారు. ప్లీజ్, ఆయన మంచి ఆర్టిస్టు, ఆయన పుట్టడు దుఃఖంలో ఉన్నాడు, మనందరికీ తెలుసు. ఇటీవల మధ్య కాలంలో తన కూతురు పోయింది, అమ్మలాంటి బిడ్డ. సో అందుకోసం ఆయన కావాలని చెప్పింది కాదు, దీన్ని మళ్ళీ ఎవరు కూడా దీన్ని రప్చర్ చేయకండి ప్లీజ్. ఆయన పెద్ద ఆయన. నమస్కారం.
చూసాం కదా, కమెడియన్ అలీ రాజేంద్ర ప్రసాద్ గారు తనని ఒక బూత్ను వాడి చేసినటువంటి కొన్ని కామెంట్స్ని అలీ గారు మాత్రం తప్పుగా తీసుకోలేదు. కానీ మీడియా ముఖంగా ఒక కమెడియన్ని, ప్రముఖ కమెడియన్ని లేదంటే ఇతర నటీమణుని రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడిన విధానం తప్పంటూ చాలామంది సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం జరిగింది. ఇక వీటన్నిటికీ స్పందించినటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు తన తప్పుని రియలైజ్ అయ్యారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది, ఒక వీడియోని ఆయన ఇవ్వడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే రాజేంద్ర ప్రసాద్ గారు తన కూతుర్ని పోగొట్టుకోవడం జరిగింది. రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు ఈ మధ్యకాలంలో మరణించడం జరిగింది. పుట్టెడు దుఃఖంలో ఉన్నారు ఆయన. అయినా కూడా సినిమా రంగానికి ఆయన చేస్తున్నటువంటి కృషి ఖచ్చితంగా అభినందనీయం. ఇంత బాధలో ఉండి కూడా సినిమాల్లో నటిస్తున్నారు, ఇచ్చినటువంటి డేట్స్ ప్రకారం షూటింగ్స్లో పాల్గొంటున్నారు, సినిమా ప్రమోషన్లలో కూడా పాల్గొంటున్నారు. వయసు రీత్యా ఉన్న కారణాలు కావచ్చు, లేదంటే కుటుంబ రీత్యా ఉన్న బాధలు కావచ్చు, వీటన్నిటినీ అధిగమించి కూడా ఆయన సినిమా రంగానికి ఇంకా ఇప్పటికీ స్టిల్ ఆయన కాంట్రిబ్యూషన్ ఇస్తూనే ఉన్నారు. ఆయన మీద ఇలాంటి కామెంట్స్ రావటం లేదంటే ఇలాంటి కాంట్రవర్సీ రావటం నిజంగా బాధాకరం. ఒకసారి రాజేంద్ర ప్రసాద్ గారు ఇక నుంచి ఇలా చేయను, ఇలా మాట్లాడను, ఎవరిని అమర్యాదగా మాట్లాడనంటూ చేసినటువంటి ఒక వీడియో కూడా చూద్దాం మనం.
హర్ట్ అయ్యి ఎంత హర్ట్ అయ్యాను అని అంటే జీవితంలో ఇంకెప్పుడు కూడా ఎవరిని సింగులర్తో పిలవకూడదు, డబులే.
ఓకే.
అది నేను ఎవరి దగ్గర నేర్చుకున్నానంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు.
ఓకే.
ఆయన పిల్లలతో సహా మాతో సహా కూడా మమ్మల్ని ఎవరిని నువ్వు అనేవారు కాదు, మీరు రండి, మీరు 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 మీరు. నేను ఈ క్షణం నుంచి నీకు మాట ఇస్తున్నాను. ఈ
సో మొత్తానికి ఈ మధ్య కాలంలో మన స్టార్ సెలబ్రిటీలు చేస్తున్నటువంటి కొన్ని కొన్ని కామెంట్స్, ఆ తర్వాత వాళ్ళు దాన్ని సమర్థించుకునే ప్రయత్నం కొంతమంది చేస్తున్నారు. కొంతమంది వాళ్ళ మాటలను వక్రీకరించారని చెప్పి తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పేసి కొంతమంది సమర్థించుకుంటున్నారు. ఇలా ఏదేమైనప్పటికీ వారు చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్, ముఖ్యంగా మీడియా ముఖంగా కొన్ని కొన్ని ప్రముఖ వేదికలపై నుంచి వారు చేస్తున్నటువంటి కొన్ని కామెంట్స్ విపరీతంగా వారిని ట్రోల్ చేసే విధంగా కారణమవుతున్నాయి, కొంత కాంట్రవర్సీని క్రియేట్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు వారు సంపాదించుకున్నటువంటి పేరు ప్రఖ్యాతల్ని దెబ్బతీసే విధంగా వారి కామెంట్స్ ఉన్నాయని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా చాలామంది కామెంట్ చేస్తున్నారు. సో ఇది కొంత వయసు ప్రభావాన్ని కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటే, లేదు ఇది కొంత గర్వం అని చెప్పేసి మరికొంతమంది, వారికి ఫ్యాన్ బేస్ వచ్చిన తర్వాత వారి ప్రవర్తన తీరు మారిపోతుందని మరికొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా వారు చేస్తున్న కామెంట్స్ వారి యొక్క క్రెడిబిలిటీని దెబ్బతీసే విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి వేదికల పైన ఉన్నప్పుడైనా కొంత ఆచితూచి వ్యవహరిస్తే ఇప్పటివరకు వారు సంపాదించుకున్న ఆ స్టార్డమ్ని కానీ లేదంటే ఆ పేరు ప్రఖ్యాతను కానీ దెబ్బ తినకోకుండా చూసుకుంటే మంచిది అనే మాట అయితే వినపడతా ఉంది.